వివేక దీపిక. ద్వేషం వద్దు, అది హృదయాన్ని నాశనం చేస్తుంది. దురాశ వద్దు, అది సంస్కారాన్ని ధిక్కరిస్తుంది. భేదభావం వద్దు, అది మనుషుల మధ్య అగాధాన్ని సృష్టిస్తుంది. దుర్వ్యసనాలు అసలే వద్దు, అవి కనిపించని సంకెళ్ళు. స్వార్థం వద్దు, అది జీవితాన్నే మింగేస్తుంది అని ప్రపంచంలోని శాస్త్రాలన్నీ ఘోషిస్తున్నాయి. మానవత్వాన్ని పండించుకునే ఉత్తమ ప్రకృతికి మించిన భూషణం లేదని అవి వ్యాఖ్యానిస్తున్నాయి. ఒకసారి శంకరానంద స్వామి అనే యోగి దేశ సంచారం చేస్తూ ఒక ఊరికి వెళ్ళాడు. అక్కడే ఆశ్రమం ఏర్పరచుకున్నాడు. ప్రేమతత్వం, తాత్వికత నింపుకొన్న యోగి ప్రవచనాలు త్యాగాన్ని నేర్పుతాయి, నైతికతను బోధిస్తాయి. ఆయన గొప్ప జ్ఞాన సంపన్నుడు అని ప్రజలు చెప్పుకునేవారు. ఊరూరా ఆ సాధువు ఖ్యాతి వ్యాపించింది. ఆశ్రమానికి అశేష సంఖ్యలో ప్రజల రాక మొదలైంది. ఆయనను దర్శించుకుంటే కోర్కెలు నెరవేరుతాయి అని అందరి భావన. విలువైన కానుకలు, డబ్బు, శాలువాలు, పూలదండలు, ఫలాలు రకరకాలుగా ఆయనకు అందచేసి తమ భక్తిని ప్రకటించుకుంటున్నారు. ఆ యోగి తనకు కావలసిన ఫలాలు మాత్రమే స్వల్పంగా స్వీకరించేవారు. కానుకలన్నీ పేదలకు పంచేవారు. అత్యంత నిరాడంబర జీవితం గడిపేవారు. ఆ ఊళ్ళో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. అతడు ఎన్నెన్నో అక్రమ మార్గాలు అవలంబించి ధనార్జన చేశాడు. శంకరానంద స్వామి దర్శనం చేసుకుంటే కోరిన సిరులు ఇంకా లభిస్తాయి అని అతడు నిత్యం ఆశ్రమానికి వచ్చేవాడు. ఒకరోజు వ్యాపారి స్వామిని సమీపించి, మీ ప్రవర్తన ఆశ్చర్యంగా ఉంది. మీరు సాధువరులైనా, ఎంత ఉదార స్వభావులైనా సర్వస్వం పరులకు ధారపోయడమా? అవధుల్లేని ప్రజాభిమానం మీకుంది. మీరు కోరితే సకల సౌకర్యాలు కలుగజేసేవారున్నారు. మీకు సుఖమయ జీవితంపై ఆశ లేదా?
చలికి కప్పుకునే శాలువాలు, దుప్పట్ల సైతం పేదలకు పంచి పాత చిరుగుల దుప్పటే మీరు కప్పుకుంటున్నారు. మీ భావం అవగతం కాలేదు, వివరించగలరు అని అర్థించాడు. అప్పుడు యోగి తన సమాధానంగా, నీ ప్రశ్నకు తరువాత సమాధానం చెబుతాను. 20 రోజుల్లో నీకు మృత్యువు తప్పదు. ఈ మాట విన్న వ్యాపారి నెత్తిమీద పిడుగుపడ్డట్టయింది. యోగి మాట పొల్లుపోదు అని విశ్వసించిన అతడు ఇంటికి పరుగు తీశాడు. తాను పూర్తి చేయాల్సిన పనులు ఈ అల్ప సమయంలో పూర్తి చేయటం సాధ్యమా? అతని గుండె బెదిరింది. ఎవరెవరి నుంచి రుణాలు రావాలో అవన్నీ వసూలు చేయడం ప్రారంభించాడు. తాను కొత్తగా కొన్న భూములు, భవనాలు, తోటలు అన్నింటికీ రిజిస్ట్రేషన్లు పూర్తి చేయించాడు. భార్య పిల్లల పేర వీలునామాలు రాయించాడు. క్షణం తీరిక లేని పనులు. ప్రపంచమంతా శూన్యంగా కనిపిస్తోంది. కోట్ల విలువైన ఆస్తులు గడించాను. ఆనందంగా జీవించవచ్చని పసిడి కలలు కన్నాను. ఇంతలో ఈ వార్త వణికించే భయం నిండిన ఆలోచనతో ముసురుకుంది. నీరసం ఆవహించింది. ఒక గంట సేపైనా మనశ్శాంతి దొరుకుతుందని ఆశ్రమానికి వెళ్ళాడు. శంకరానంద స్వామి ఆ సమయంలో అక్కడ సమావేశమైన జనసమూహాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తున్నాడు. స్వల్పకాలిక పరిమిత జీవితంలో మనం మాత్రం ఉండగలమా? నేను, నాది అనే ఆలోచనలు, భేదభావాలు ఎందుకు? లోక సంక్షేమం కోసం విషాన్ని సైతం మింగిన దేవుడు స్వార్థపరుల నైజాన్ని క్షమిస్తాడా? సర్వం తానై శిష్టజన సంరక్షణమే తన ధ్యేయం అని పలికినవాడు దుష్టచింతన, అధర్మ ప్రవర్తనల మార్గాలపై పయనించేవారిని కరుణిస్తాడా? దురాభిమానాలు, ఈర్ష్యాద్వేషాలు మన స్వభావంలో ఉంటే అవి లేని వారిని చూసి మనం సంతోషించాలి. ఉత్తమ గుణాలు ఎక్కడ కనిపించినా గౌరవించడం నేర్చుకోవాలి. విశ్వవిభుడి హృదయాన్ని దర్శించి పరమార్థాన్ని గ్రహించినప్పుడే మానవ జన్మకు సార్థకత. అంతవరకు ఉపన్యాసాన్ని విన్న వ్యాపారి వెంటనే శంకరానంద స్వామి వారి పాదాలపై పడ్డాడు. అప్పుడు స్వామివారు, నీకు జ్ఞానోదయం కలిగించాలి అనే ఉద్దేశంతోనే త్వరలో నీకు మరణం తప్పదు అని చెప్పాను. జీవుల హితం కోసం అసత్యం పలికినా సత్యఫలమే దక్కుతుంది. మహాభారతంలోని మాటను మనసులో గుర్తు చేసుకున్నాడు యోగి.
మహానుభావ, ఇప్పుడే నాలో మీరు వివేక దీపిక వెలిగించారు. అంధకారమనే మంచుతెర తొలగింది. మృతి ముట్టని జీవితం ఎక్కడుందో తెలుసుకోగలిగాను అని వ్యాపారి విన్నవించుకున్నాడు. పరుల సుఖాన్ని భుజించే దుష్టతలపులు వీడినప్పుడు, మనసులు సచ్చింతనపై మరలినప్పుడు శాంతిదూతలై ప్రపంచమంతటా మనుషులు మనగలుగుతారు. విశ్వప్రేమికుల సంఖ్య కుచించుకుపోదు. పసిడి పందిళ్లలో కలకలలాడుతూ ప్రతి ఇల్లు ఆనందాల పొదరిల్లవుతుంది. మనం నిరతం కాంక్షించవలసింది ఇదే, ప్రార్థించవలసింది దీనికోసమే.